వెల్కమ్ టు మై ఛానల్ మనస్సాక్షి బైబిల్ పట్టణ ఆది కాండము నాలుగవ అధ్యాయము మొదటి నుండి ఇరవై ఆరు వచనాలు చదువుకుందాం ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయన్ కని ఏ హోవా దైవలన నేనొక మనుష్యుని సంపాదించుకున్నానెను తర్వాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను హేబెలు గొర్రెల కాపరి కయ్యను భూమిని సేద్యపరచువాడు కొంతకాలమైన తరువాత కయ్యను పొలము పంటలో కొంత ఎహోవాకు అర్పణగా తెచ్చెను హేబెలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను ఎహోవా హేబెలను అతని అర్పణను లక్ష్యపెట్టెను కయ్యేను అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు కాబట్టి కయ్యేనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యహోవా యహోవా కయ్యేనుతో నీకు కోపమేలా ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి నీవు సత్క్రియ చేసిన ఎడల తలెత్తుకొనవా సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును నీ ఎడల దానికి వాంఛ కలుగును నీవు దానిని ఏలుదు కయ్యను తన తమ్ముడైన హేబేలుతో మాట్లాడెను వారు పొలములో ఉన్నప్పుడు కయ్యేను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపెను ఎహోవా నీ తమ్ముడైన హేబేలు ఎక్కడున్నాడని కయ్యేను నడుగగా అతడు నేనెరుగను నా తమ్మునికి నేను కావలివాడనా అనెను అప్పుడు ఆయన నీవు చేసిన పనేమిటి నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు నీవు నేలను సేద్యపరచినప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియ్యదు నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరవై యుందువనెను అందుకు కయ్యిను నా దోషశిక్ష నేను భరింపలేనంత గొప్పది నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులుపడుచు భూమి మీద దేశ ఉందును కావున నన్ను కనుగొను వాడెవడో వాడు నన్ను చంపునని ఎహోవాతో అనెను అందుకు ఎహోవా అతనితో కాబట్టి ఎవడైనను చంపిన యెడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగునెను మరియు ఎవడైనను కయ్యీనును కనుగొని అతనిని చంపకయుండునట్లు యెహోవా అతనికి ఒక గుర్తు వేసెను అప్పుడు కయ్యిను యహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదేనకు తూర్పు దిక్కున దేశములో దేశంలో కాపురముండెను కయ్యిను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హానోకును కనెను అప్పుడతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హానోకను పేరు పెట్టెను హానోకు ఇరాదు పుట్టెను ఇరాదు మహుయాయేలును కనెను మహుయాయేలు మతుషాయలును కనెను మతుషాయలు లెమెకును కనెను లెమెకు ఇద్దరు స్త్రీలను పెండ్లి చేసుకొనెను వారిలో ఒకదాని పేరు ఆదా రెండవ దాని పేరు సిల్లా ఆదా యాబాలును కనెను అతడు పశువులు గలవాడై గుడారములలో నివసించు వారికి మూలపురుషుడు అతని సహోదరుని పేరు యూబాలు ఇతడు సితారాను సానికను వాడుక చేయువారికందరికి మూలపురుషుడు మరియు సిల్లా తూబల్కాయీను కనును అతడు పదునుగల రాగి పని ముట్లన్నిటిని ఇనుప పనిముట్లన్నిటినీ చేయువాడు తూబల్కయీను సహోదరి పేరు నయమా లెమెకు తన భార్యలతో ఓ ఆదా ఓ సిల్లా నా పలుకు వినుడి లెమెకు భార్యలారా నా మాట ఆలకించుడి నన్ను గాయపరిచినందుకై ఒక మనుష్యుని చంపితిని నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపితిని ఏడంతలు ప్రతిదండన కయ్యను కోసము వచ్చిన ఎడల లెమెకు కోసము డెబ్బది ఏడంతలు వచ్చునెను ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారునికని కయేను చంపిన హేబేలునకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానమును నియమించననుకొని అతనికి సేతు అను పేరు పెట్టెను మరియు సేతునకు కూడా కుమారుడు పుట్టెను అతనికి ఎనోషను పేరు పెట్టెను అప్పుడు ఎహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది ఆమెన్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ లిజనింగ్ మళ్ళీ మరొక అప్డేట్తో త్వరలో కలుస్తాను బాయ్